మన ఎంఎం థాట్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఎంఎం థాట్ ఛానల్ని ప్రోత్సహించండి. మరి అదే రకంగా ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి. మా వీడియో ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తప్పకుండా మీరు మీ స్నేహితులు, మీ బంధువులతోటి సబ్స్క్రైబ్ చేయించవలసిందిగా కోరుతూ, ఈరోజు maulana అబుల్ కలాం అజాద్ వారి జయంతి, నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా మరి ఈ వీడియో చేయటం జరుగుతుంది. maulana అబుల్ కలాం అజాద్ గారి గురించి ప్రముఖ చరిత్రకారులు, ప్రముఖ రచయిత సయ్యద్ నసీర్ అహ్మద్ గారు రచించిన పుస్తకంలోని ఈ నేను చెప్పే అన్ని కూడాను ఆయన రచనలే. ఆయన రచించిన పుస్తకాన్ని చూసి చదివి మరి బాగుందనే ఉద్దేశంతో నసీర్ అహ్మద్ గారి రచనల నుంచి ఇంకా కొంతమందికి తెలిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ పుస్తకాన్ని ఆధారం చేసుకొని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి నసీర్ అహ్మద్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముస్లిం సమాజంలో ఇంతమంది పోరాట యోధులు ఉన్నారా, ఇంతమంది వలన స్వతంత్రం సిద్ధించిందా అనే విషయాన్ని మరి నసీర్ అహ్మద్ గారు ఆయన విశేషమైన కృషితోటి ఇప్పటికీ దాదాపుగా ఐదు వందల మంది స్వతంత్ర సమరయోధుల్ని గుర్తించి ఆయన చరితార్థులు వన్, చరితార్థులు టూ అని చెప్పేసి మళ్ళీ కొత్తగా చరితార్థులు త్రీ అనే పుస్తకాన్ని కూడా ఆయన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి అటువంటి వ్యక్తి చరిత్ర రాయబట్టి ఈ ముస్లిం స్వతంత్ర సమరయోధుల గురించి మరి నాలాంటి వాళ్ళకి తెలిసింది, నేను అందరికీ తెలియచేద్దామనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. బహుముఖ ప్రజ్ఞాశాలి, రచయిత, కవి, భారతరత్న అవార్డు గ్రహీత maulana అబుల్ కలాం అజాద్ గారు. ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండున సౌదీ అరేబియాలోని మక్కా నగరంలో ఆయన జన్మించారు. కలాం గారి తండ్రి పేరు maulana ఖైరుద్దీన్, వీరి తల్లి పేరు ఆలియా. maulana ఆజాద్ గారి అసలు పేరు అబుల్ కలాం గులాం మొహిద్దీన్ అహ్మద్ బిన్ జైనుద్దీన్ అల్ హుసేని.
ఈయన కైరోలోని అల్ అజహర్ విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత సర్ సయ్యద్ అహ్మద్ భావాలను ఆకర్షితులై పాశ్చాత్య విద్యను అభ్యసించినదే తన విద్య సంపూర్ణం కాదని భావించారు. విద్యావంతమైన సమాజం మాత్రమే ప్రగతి పథంలో సాగగలదని విశ్వసించిన ఆయన ఆంగ్ల భాషను అభ్యసించారు. maulanaకు పలు పాశ్చాత్య ఆధ్యాత్మిక, తత్విక గ్రంథాలు పరిచయమయ్యాయి. maulana Azad మతం, వేదాంతం, ఖగోళ, రసాయన తత్వశాస్త్రాలు అభ్యసించారు. అరబిక్, పర్షియన్, టర్కీ భాషలను పాండిత్యం సంపాదించి బహుముఖ ప్రతిభావంతుడి ఖ్యాతిగాంచారు. పదకొండు సంవత్సరాల వయసులో కలం చేపట్టి పన్నెండవ ఏటే నైరంగే ఆలం అను కవితా పత్రికను ప్రారంభించారు. ఆయన తన పదమూడవ ఏట తక్కీర్ సదిక్యా సాహిత్య విమర్శను చేసి విద్యాఘని, సలక్షణ శోభితుడు, మహాకవి, సాటిలేని విద్వాంసుడని పలు ప్రశంసలు అందుకున్నారు. సాంప్రదాయక సాహిత్య రీతులను, ప్రచురణ పద్ధతులను అతీతంగా తనదైన ప్రత్యేక సాహిత్య బాటను నిర్మించుకున్నారు. పదిహేను సంవత్సరాల వయసు నాటికే పలు పత్రికలు స్వయంగా నడపటమే కాకుండా ప్రముఖ పండితులు నడుపుతున్న పత్రికల వ్యాసాలు, కవితలు రాసి ప్రతిభావంతులైన సాహిత్యవేత్తగా ఖ్యాతి గడించారు. ప్రముఖ కవి అల్తాఫ్ హుస్సేన్ హలీ ఒకసారి maulana చోట వచ్చి తను చూడదలిచిన మహాకవి ఈ నున్నూగు మీసాల పసివాడినా అని తెలుసుకుని సంభ్రమాశ్చర్యానికి గురయ్యారు. ఒకవైపు సాహిత్యవేత్తగా కృషి సాగిస్తూ మరోవైపు ఆనాటి ముస్లిం జన సముదాయాల పరిస్థితులు, పరాయి పాలకుల దుశ్చర్యలను గమనిస్తూ వచ్చిన ఆయనకు సమాజాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే కోరిక కాలక్రమేణా స్వతంత్ర సంగ్రామంలో పాల్గొనే నిశ్చయ శక్తిగాను, దేశ సమైక్యతను కాపాడాలన్న పట్టుదలలోనూ పెంపొందింది. ఆ లక్ష్యాల దిశగా పయనించి క్రమంలో maulana అబుల్ కలాం పంతొమ్మిది వందల నాలుగులో అఖిల భారత ముస్లిం విద్యా సదస్సులో, అఖిల భారత ముస్లిం పత్రికా సంపాదకుల సమావేశాల్లో జరిగిన చర్చల్లో ఆయనలో జాతీయ భావనలు క్లోజ్ చేశాయి. పంతొమ్మిది వందల ఆరులో ఢాకాలో జరిగిన ముస్లిం లీగ్ సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఆ తర్వాత maulana కొంతకాలం ముస్లిం లీగ్ ఆలోచనలతో కలిసి పయనించారు. ఆనాడు భారత జాతీయ కాంగ్రెస్ అనుసరిస్తున్న మెతక విధానాన్ని ఆయన నచ్చలేదు. శ్రీ శ్యామ్ సుందర్ చక్రవర్తి అను విప్లవకారుడు బెంగాల్లోని విప్లవ సంస్థలను పరిచయం చేశాడు. బెంగాల్ విప్లవకారులు ప్రారంభంలో ఆయనను నమ్మలేదు. ఆజాద్ ఆలోచనలు, ఆచరణల ప్రభావంతో విప్లవ సంఘాల పరిధి బెంగాల్, బీహార్ దాటి బొంబాయి, ఉత్తర భారతదేశంలో పలు పట్టణాలకు వ్యాపించింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో maulana అబుల్ కలాం ఇరాక్, సిరియా, ఈజిప్ట్, టర్కీ తదితర ప్రాంతాలను పర్యటించారు. పలు విద్యా సంస్థలను, ప్రముఖ విప్లవకారులను కలుసుకున్నారు. ఈ పర్యటన గడించిన అనుభవంతో తిరిగి వచ్చిన ఆజాద్ భారతదేశాన్ని పరాయి పాలన విముక్తి కలిగించేందుకు రాజకీయ పోరాటం ప్రారంభించాలని, ఆ పోరాటంలో హిందూ ముస్లిం జన సముదాయాలు ఏకమై పరాయి పాలకుల మీద సమర శంఖారావం పూరించాలని ఆకాంక్షించారు. ఈ దిశగా ప్రజల్లో, ప్రధానంగా ముస్లింలలో చైతన్యం కలిగించేందుకు ఆల్ హిలాల్ ఉర్దూ పత్రికను పంతొమ్మిది వందల పన్నెండు జులై పదమూడున ప్రారంభించారు. ఈ పత్రిక రెండు సంవత్సరాల కాలంలో ఇరవై ఆరు వేల సర్క్యులేషన్ చేరుకొని ఆనాటి ప్రముఖ పత్రికలలో అగ్రగామిగా నిలిచింది. స్వరాజ్య సాధనకు హిందూ ముస్లింలు కలిసికట్టుగా ఉద్యమించాలని ప్రజలను కోరిన maulana మాతృదేశ విముక్తి కోసం సాగే పోరాటంలో ప్రాణాలను సైతం అర్పించగల యువకుల్లో భగవంతుని పార్టీ అంటే హిజబుల్ అను రహస్య సంస్థను maulana ఆజాద్ ప్రారంభించారు. ఈ సంస్థలో చేరిన యువకులచే మాతృదేశ సేవలో తమ సర్వం త్యాగం చేస్తామని ఖురాన్ మీద ఖిర్దీపూర్ శ్మశానంలో ప్రమాణాలు చేయించారు. బ్రిటిష్ పాలకులను విధేయులుగా వ్యవహరిస్తున్న సంస్థలు, వ్యక్తులనే దృష్టిలో పెట్టుకుని ఆల్ హిలాల్లో భారతదేశంలో రాజకీయ విప్లవం చెలరేగి దేశం తనకు తనై బిగించుకున్న దాస్య శృంఖలాలను తను ఛేదించుకుని ఇరవై శతాబ్దంలో స్వతంత్ర వాయువును పీల్చే రోజు తప్పక వస్తుంది అనే ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేసేవారు. ఆయన ప్రారంభించిన పత్రిక మీద ఆంగ్లేయ పాలకుల వర్గాల క్రూర దృష్టి పడింది. అదిరింపులు బెదిరింపులు సాగకపోవడంతో పత్రిక ప్రచురణను కట్టిన డిపాజిట్ను జప్తు చేశారు. చివరకు పంతొమ్మిది వందల పద్నాలుగు నవంబర్లో ఆల్ హిలాల్ను ఆంగ్ల ప్రభుత్వం మూసివేసించింది. maulana దాన్ని చూస్తూ ఊరుకోకుండా ఆల్ హిలాల్ స్థాయిలో ఆల్ బలక్ అను మరో ఉర్దూ పత్రికను తీసుకొచ్చారు. ఆ పత్రికను కూడా ప్రభుత్వం మూయించి భారత రక్షణ నిబంధనల కింద maulanaను ప్రమాదకర వ్యక్తిగా పరిగణించి కలకత్తా నగరం నుంచి బహిష్కరించింది. maulana ఆజాద్ బీహార్లోని రాంచీ వెళ్లిపోగా రాంచీ విడిచి బయటకు వెళ్లరాదని ఆంక్షలు విధించింది. ఆ సమయంలోనే తజ్కీరా అనే అమూల్య గ్రంథాన్ని maulana ఆజాద్ రాశారు. పంతొమ్మిది వందల ఇరవై జనవరిలో ప్రవాస జీవితం నుంచి విముక్తుడైన maulanaabulkalam ఢిల్లీ వచ్చి మొదటిసారిగా మహాత్మా గాంధీని కలుసుకున్నారు. ఇస్లాం ధర్మశాస్త్రంలో ఆయనకున్న అపార జ్ఞానంతో ప్రత్యర్థుల వాదనలను బలంగా తిప్పికొట్టి ప్రజలను పీడిస్తున్న పాలకుల మీద హిందూ ముస్లింల కలిసికట్టుగా పోరాడాల్సిందిగా పిలుపునిచ్చారు. అవమానాలతో బ్రతికిచ్చే కంటే పోరాడుతూ గౌరవంగా వీరోచితంగా మరణాన్ని స్వీకరించడం స్వీకరించడం మంచిదని మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిర్దేశించిన బాటలో నడవలసిందిగా ముస్లింలను కోరుతూ ఉత్తేజపరిచారు. ఆయన పిలుపుకు మంచి స్పందన లభించింది. సామాన్య ప్రజలు మాత్రమే కాదు, పంతొమ్మిది వందల ఇరవైలో లాహోర్లో పదివేల మంది ఉలేమాలు సమావేశమై maulana ఆజాద్ చూపిన బాటలో సాగటానికి సిద్ధపడ్డారు. maulana పట్ల గౌరవాన్ని వ్యక్తం చేస్తూ ఆయనకు అమీరుల్ హింద్, ఇమాముల్ హింద్ బిరుదునిచ్చేందుకు ప్రయత్నించగా maulana సున్నితంగా తిరస్కరించారు.
ఖిలాఫత్ సహాయ నిరాకరణ ఉద్యమంలో ఉద్యమిస్తున్న maulana ఆజాద్ను పంతొమ్మిది వందల ఇరవై ఒకటి డిసెంబర్ పదిన ప్రభుత్వం నిర్బంధించింది. సహాయ నిరాకరణ ఉద్యమం ఆదేశాలను అనుగుణంగా ఆయన న్యాయస్థానంలో వాదోపవాదాలు పాల్గొనకుండా అంతిమ నిర్ణయం అను మకుటంతో ఒక నివేదిక కోర్టుకు సమర్పించారు. ఆ నివేదికలో స్వేచ్ఛ అనేది ప్రతి జీవికి జన్మతా లభించిన హక్కు. ఏ మానవుని కానీ భగవంతుని సృష్టిలో జీవుల్ని బంధనాల్లో ఉంచే అధికారం లేదు. బంధనాల్లో బంధనాల్లో ఉన్న వారికి ఏ ఆకర్షణ చూపించిన బానిసత్వమే. ఇది భగవంతుని ఇచ్చకు వ్యతిరేకం. కనుక ప్రస్తుతం ప్రభుత్వం నిజమైన ప్రభుత్వం నేను అంగీకరించను. నా దేశాన్ని, నా ప్రజల్ని ఈ బానిసత్వం నుండి విముక్తి చేయటం నా జాతీయ ధార్మిక మానవతా బాధ్యత విధిగా నేను భావిస్తున్నాను. స్వతంత్ర బీజం మొలకెత్తాలంటే హింస అణిచివేత రూపంలో నీరు లభించాలని నా ఉపన్యాసాలలో చాలాసార్లు చెప్పాను. ప్రస్తుతం ప్రభుత్వం ఈ బీజానికి ఇప్పుడు హింస అణచివేత ద్వారా నీరు పోస్తుందని ప్రకటించారు ఆయన. పంతొమ్మిది వందల ఇరవై మూడు జనవరి మాసంలో maulana విడుదలయ్యారు. చౌర్ చౌరీలో జరిగిన హింసాత్మక సంఘటనలను పురస్కరించుకొని ఉధృతంగా సాగుతున్న ఉద్యమాన్ని విరమిస్తూ గాంధీజీ ఏకపక్ష నిర్ణయం తీసుకోవడంతో ఆయన ఏకీభవించలేదు. అహింసను ఒక సిద్ధాంతంగా కాకుండా ఒక విధానంగా మాత్రమే ఆజాద్ అంగీకరించారు. బ్రిటిష్ పాలకుల మీద ఐక్యంగా పోరాడాల్సిన హిందూ ముస్లింలు అంతర్గత సంఘర్షణలో కూరుకుపోయి ఉన్నారు. శాసనసభలో ప్రవేశించాలని ఒక వర్గం, మరో వర్గం వద్దని చెప్పేసి వాదులాడుకుంటూ భారత్ జాతీయ కాంగ్రెస్ విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఈ సమయంలో పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఢిల్లీలో జరిగిన జాతీయ కాంగ్రెస్ సమావేశాలకు అప్పటికి ముప్పై ఐదు ఏళ్ల వయసుతో అయిన maulana అబుల్ కలాం ఆజాద్ అధ్యక్షత వహించారు. అంత చిన్న వయసులో అప్పటి వరకు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్ష పదవి నిర్వహించకపోవటం విశేషం అయింది. భారతదేశంలో విభిన్న సాంఘిక జన సముదాయాల మధ్య ఐక్యంగా ప్రగాఢంగా వాంఛించిన maulana అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ, ఈనాడు భారతదేశానికి హిందూ మత శక్తిగాను ముసల్మాన్ మత శక్తిగాను అవసరం లేదు. ఇప్పుడు ఒకే ఒక శక్తి, అది భారత్ జాతీయ కాంగ్రెస్ అన్నారు. ప్రస్తుతం స్వరాజ్యం కంటే హిందూ ముస్లింల ఐక్యత అత్యంత ప్రధానమని ప్రకటించారు. ఇండియాకు స్వరాజ్యం ఆలోచించటం ఆలస్యమైతే ఇండియాకు మాత్రమే నష్టం. హిందూ ముస్లింల ఐక్యత భంగం వాటిల్లితే అది యావత్తు మానవ జాతికి నష్టం కాగలదని ఆ రోజుల్లోనే మరి ఆయన చెప్పారంటే ప్రజలకి ఆయన ఎంత ముందు చూపుతోటి ఈ హిందూ ముస్లింల ఐక్యత దాని ప్రత్యేకతను గురించి వివరించారనేది మరి ఇప్పుడున్న సమాజం ఆలోచన చేసుకోవాలి. పంతొమ్మిది వందల ముప్పైలో సంపూర్ణ స్వరాజ్యం కోసం భారత జాతీయ కాంగ్రెస్ ఉద్యమించింది. ఈ లక్ష్య సాధనకు రూపుదిద్దుకున్న శాసన ఉల్లంఘన ఉద్యమంలో ఆయన చురుగ్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీరట్లో ఆయన చేసిన ప్రసంగం అభ్యంతరకరంగా ఉందని ఆంగ్ల ప్రభుత్వం అరెస్ట్ చేసి ఏడాది పాటు కారాగార శిక్ష విధించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై రెండులో లక్నోలో జరిగిన జాతీయవాదులైన ముస్లిం ప్రముఖుల సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ బ్రిటిష్ పాలకుల దాస్యం నుండి మాతృదేశాన్ని విముక్తి చేయటం కొరకు స్వతంత్ర సంగ్రామం ప్రారంభమైంది. కనుక ముస్లింలు తమ కోరికలను రద్దు చేసుకోవాలి. అందువల్ల ముస్లింలు తమ చిన్న చిన్న కోరికలను విస్మరించాలని maulana కోరారు. ఆ తర్వాత జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో విఫలమయ్యాక maulana ఆజాద్ ఉద్యమంలో పాల్గొనరాదని ప్రభుత్వం విధించిన ఆంక్షలను ఉల్లంఘించినందుకు ఏడాది పాటు నిర్బంధానికి గురయ్యారు. ముప్పై ఏడు నాటి ఎన్నికల తర్వాత బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, సింధు వాయువ సరిహద్దు ప్రాంతాల పార్లమెంటరీ వ్యవహారాల బాధ్యత ఆయనకు అప్పగించగా ఎంతో చాకచక్యంగా వ్యవహరించి అక్కడ పలు సమస్యలను పరిష్కరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మరో మారు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్ష పదవిని స్వీకరించాల్సిందిగా maulanaను మహాత్మా గాంధీ కోరగా ఆ పదవిని రెండోసారి చేపట్టిన maulana మనకు స్వాతంత్రం సిద్ధించాక కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఆ పదవిలో కొనసాగి చరిత్ర సృష్టించారు. మాతృభూమికి స్వతంత్రం రాకముందు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షునిగా, స్వతంత్రం సిద్ధించాక కూడా అధ్యక్షుడిగా కొనసాగిన ఘనత మరి maulana ఆజాద్ గారికి దక్కిందని చెప్పేసి మనం ఈ రకంగా తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల నలభై మార్చి మాసంలో బీహార్ రాష్ట్రం రాంఘర్లో జరిగిన సమావేశంలో జాతీయ కాంగ్రెస్ అధ్యక్షునిగా చరిత్రాత్మక ప్రసంగం చేస్తూ, నేను ముసల్మాన్ అయినందులకు ఎంతో గర్విస్తున్నాను. పదమూడు వందల ఏళ్ల ఏ ఇస్లాం ఉత్తమ సాంప్రదాయాలు నా వారసత్వం. ఈ వారసత్వంలో ఇసుమంతను కోల్పోవటానికి నాకు ఇష్టం లేదు. ఇస్లాం బోధనలు, చరిత్ర, కళలు, సాహిత్యం, నాగరికత ఇవి నా సంపద. వాటిని రక్షించుకోవటం నా ధర్మం. అయితే నేను భారతీయుని కావటం కూడా నాకు గర్వకారణం. చూడండి, ఇక్కడ ఆయన ఇస్లాంగా ఉండటం గొప్ప అంటున్నాడు, భారతీయునిగా కావటం కూడా నాకు గర్వకారణం అని చెప్తున్నాడు. విచ్ఛిన్నం కారాని ఐక్యత అన్నది భారత జాతీయతలో నేను ఒక భాగాన్ని. అతి సుందరమైన ఈ భారత జాతీయత నేను లేకపోతే అసంపూర్ణమైపోతుంది. భారతదేశ నిర్మాణంలో నేను కూడా ఒక ముఖ్య ఉపకరణాన్ని. ఈ అధికారాన్ని నేను కోల్పోదలుచుకోలేదు. ఎన్నో మానవ జాతులు, సంస్కృతులు, మతాలు ఈ దేశం మీదుగా ప్రవహించి ఈ దేశపు సారవంతమైన నేలల్లో వేలేసుకొని మొలకెత్తటం చరిత్రాత్మకంగా జరుగుతూనే ఉంది. ఏ జాతి మతం వచ్చినా హృదయపూర్వకంగా స్వాగతం పలికి ఆ జాతి మతం ఇక్కడ నెలకొనటానికి ఆస్కారాలు కల్పించిన మహత్తర సంస్కృతి ఈ దేశానిది. ఇస్లాం కూడా ఈ దేశం వచ్చింది. రెండు విభిన్న జాతుల సంస్కృతి ప్రవాహాల కలయికగా దారితీసింది. గంగా యమునల వలె కొంతకాలం ఈ రెండు సంస్కృతులు వేరువేరుగా ప్రవహించి కాలక్రమేణా ప్రకృతి శాసనాలకు లోబడి సంగమంగా రూపొందించాయి. మనం మన సంపదను వెంట తెచ్చుకున్న భారతదేశం కూడా తరతరాల అద్వితీయమైన సంస్కృతి సంపద కలది. మన సంపదను ఈ దేశానికి ఇచ్చాం. ఈ దేశం తన తలుపులకు పూర్తిగా తెరిచింది. తన సంస్కృతి సంపదను మనకు దారదత్తం చేసింది. భారతదేశపు గడ్డ మీద హిందూ మతానికి ఎంత హక్కు ఉందో ఇస్లాం కూడా అంతే హక్కు ఉంది. మన భాషలు, మన కవిత్వం, మన సాహిత్యం, మన సంస్కృతి, మన కళలు అసంఖ్యమైనవి. నిత్య జీవిత కార్యక్రమాల్లో కూడా ఈ సమిష్టి కృషి ముద్రను అనుక్షణం ప్రతిబింబిస్తున్నాయి. మన జీవితాల్లో ఈ ముద్రపడని సంఘటన ఒక్కటి కూడా లేదని చెప్పటం అతిశయోక్తి కాదు. మన భాషలు వేరు, మన కట్టుబొట్టు ఆచారాలు వేరు, కానీ అవి ఆనాడు పాత పుస్తకాల బొమ్మల్లో మాత్రమే కనిపిస్తాయి. ఈనాటి మన భాష ఆచార్య వ్యవహారాలు రెండు గొప్ప జాతుల మేలు కలయిక చిహ్నం. పదకొండు వందల ఏళ్ల నాటి హిందూ సంస్కృతిని కానీ ముస్లిం సంస్కృతిని కానీ మళ్ళీ పునరుద్ధరించాలని ఎవరైనా కలలు కంటే అది కల కలగానే మిగిలిపోతుందని maulana ఆజాద్ ప్రకటించారు. అది ఎంత గొప్పగా చెప్పాడో చూడండి, ఒకసారి అర్థం చేసుకున్నాను నేను. ఆ పంతొమ్మిది వందల నలభైలోనే ఆయన హిందూ ముస్లింల ఐక్యత గురించి గతంలోకి వెళ్ళిపోయి నాకు ముస్లిం సంస్కృతే కావాలి, పూర్వం ఈ రకంగా ఉందంటే అది తప్పు, లేదా హిందువులు గత వైభవం మాకు కావాలనుకోవటం అది తప్పు, అందరూ కలిసి ఉండాలి, అటువంటి కళ్ళే కలండి అని చెప్పేసి ఆయన హితబోధ చేసిన వ్యక్తి ఆయన. పంతొమ్మిది నలభైలో వ్యక్తి సత్యాగ్రహోద్యమం సందర్భంగా బ్రిటిష్ పాలకులకు భారతీయులు సహకరించడం తగదని ప్రకటించిన నేరానికి ఆయన అరెస్ట్ చేసి పంతొమ్మిది నలభై ఒకటి డిసెంబర్లో విడుదల చేశారు. నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రకటించిన మరుసటి రోజునే ఆయన ప్రభుత్వం మళ్ళీ అరెస్ట్ చేసి అహ్మద్ నగర్ కోర్టులో నిర్బంధించింది. maulana జైల్లో ఉండగా ఆయన సతీమణి జులేఖా బేగం తీవ్రంగా అస్వస్థతకు గురైన వార్తలు ఆయనకు అందాయి. ఆమె అనారోగ్యాన్ని ప్రస్తావిస్తూ బెయిల్ కోరినట్లయితే ప్రభుత్వం బెయిల్ మంజూరు సిద్ధంగా ఉందనే వార్తలు వెలువడ్డాయి. ఈ అవకాశం ఉన్నప్పటికీ ఆంగ్ల ప్రభుత్వాన్ని బతిమలాడుకొని తనను చూడటానికి స్వతంత్ర సంగ్రామ యోధుడైన తన భర్త రావాల్సిన అవసరం లేదని బేగం జులేఖ అభిప్రాయపడ్డారు. ఆమెకు నచ్చజెప్పటానికి ఎంతో మంది ప్రముఖులు ప్రయత్నించిన బేగం జులేఖ ససేమిరా అంటూ తన దృఢనిశ్చయాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా భార్య బేగం జులేఖ అభిప్రాయాన్ని గౌరవిస్తూ maulana బెయిల్ కోసం ఆంగ్ల ప్రభుత్వాన్ని అర్థించలేదు, మహాజర్లు సమర్పించుకోలేదు. చివరకు maulanaను కడసారి చూపుకు నోచుకోకుండానే పంతొమ్మిది నలభై మూడు ఏప్రిల్ పంతొమ్మిదిన బేగం జులేఖ కన్నుమూశారు. చిన్న వయసులో తనతో వివాహబంధం ఏర్పాటు చేసుకుని ఎన్ని ఇక్కట్లు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా భర్త కార్యక్రమాలకు ఆటంకం కాకుండా మసులుకున్నారు జులేఖా బేగం. ఆ కారణంగా జులేఖా బేగం త్యాగ నిరతి నిబద్ధత స్వతంత్ర సంగ్రామంలో తన వెంట సాగుతూ తనకిచ్చిన ప్రోత్సాహం గురించి మాట్లాడుతూ, నా భావాలను విశ్వాసాలను పంచుకోవటమే కాక నా జీవితంలో నిజమైన సహచారినిగా నిలిచింది అంటూ maulana ఆజాద్ ఆమెకు నివాళులర్పించారు. భార్య చనిపోయింది, అయి మరి బెయిల్ అడిగితేస్తారు బ్రిటిష్ వాళ్ళు. చిచ్చి, వాళ్ళు నేను అడగటం ఏంటి, నా దేశం కోసం నేను పోరాడుతున్నాను, ఆ విదేశీయులకి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బతిమలాడుకోను, నా భార్య చివరి చూపు చూడకపోతే పర్లేదు కానీ బ్రిటిష్ వాళ్ళకి నేను బతిమలాడుకోనని చెప్పేసి మరి భార్య మరణాన్ని చివరి చూపు కూడా నోచుకోకుండా జైల్లోనే కాలం గడిపిన వ్యక్తి మరి ఆజాద్ గారు. పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చిలో లార్డ్ మౌంట్ బాటన్ వైస్రాయ్గా భారతదేశానికి వచ్చారు. భారతదేశానికి స్వతంత్రం ప్రసాదించే ప్రయత్నాలను వేగవంతం చేస్తున్నానంటూ భారతదేశ విభజన ప్రయత్నాలను ముమ్మరం చేశాడు. భారత విభజన ఆలోచన మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న ఆజాద్ జాతీయ కాంగ్రెస్ నేతలు బ్రిటిష్ పాలక వర్గాల వ్యక్తం చేస్తున్న భావాల పట్ల ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. పాకిస్తాన్ స్కీమ్ ఇండియాకు మాత్రమే కాదు, ముస్లిం ప్రజానికాన్ని మొత్తంగా పెను ప్రమాదంగా కావాలని maulana హెచ్చరికలు జారీ చేశారు. మహాత్మా గాంధీ ప్రారంభంలో విభజనకు వ్యతిరేకిస్తున్నప్పటికీ చిట్టి చివరకు భారత విభజన వైపు మొగ్గు చూపేసరికి maulana చాలా బాధకు గురయ్యారు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ చాలా బాధపడ్డారు. భారత విభజన అనివార్యం అన్న వాతావరణం ఏర్పడిన తర్వాత కూడా ఈ ప్రమాదాన్ని తప్పించేందుకు maulana ప్రయత్నం చేస్తూ స్వాతంత్రాన్ని రెండు సంవత్సరాల వరకు ఆలస్యం చేసినట్టయితే ముస్లిం లీగ్ ప్రభావం సన్నగిల్లుతుందని ప్రతిపాదించారు. ఈ ఆలోచనను భారత జాతీయ కాంగ్రెస్లోని వృద్ధా నేతలు అంగీకరించలేదు. చివరకు ఆయన అభిష్టానికి వ్యతిరేకంగా భారతదేశ విభజన జరిగిపోయి పాకిస్తాన్ ఏర్పడింది. మాతృభూమికి స్వరాజ్యం సాధించడం కంటే హిందూ ముస్లింల ఐక్యత కాపాడటానికి ప్రథమ ప్రాధాన్యతనిస్తూ హిందూ ముస్లిం జన సముదాయాలను మధ్య ఐక్యతను ప్రగాఢంగా ఆకాంక్షించిన maulana ద్విజాతి సిద్ధాంతం ప్రతిపాదిక మీద మాతృభూమి చీలిపోవటం ఇది తన జీవితం పెద్ద అశుభంగా దుర్ఘటనగా భావించి కృంగిపోయారు, బాధపడ్డారు. ఆ తర్వాత భారత విభజన నేపథ్యంలో అటు ఇటు జరిగిన మానవ మారణ హోమం అలనాడు maulana ఆజాద్ చేసిన హెచ్చరికలను నిజం చేయటంతో ఆయన ఎంతో బాధకు గురయ్యారు. పాకిస్తాన్ విడిపోయినప్పుడు మరి ఇటు భారత్లో అటు పాకిస్తాన్లో వేలాది మంది మరి ముస్లింలు చనిపోయారు, హిందువులు చనిపోయారు. మరి ఇటువంటి పరిస్థితి రాకూడదని చెప్పేసి మరి maulana గారు ఈ విభజనని ఆయన చాలా వ్యతిరేకించారు. అయినా కానీ అప్పుడు జరిగిన ఈ మరణ హోమానికి ఆయన చాలా బాధపడ్డారు, చాలా ఇదయ్యారు. భారతదేశంలో ముస్లింలకి ఈ విభజన వలన ప్రమాదం ఉంది, మరి హిందువులు దీన్ని వేరే రకంగా తీసుకెళ్లి ముస్లింల మీద అభద్రతా భావాన్ని తీసుకొస్తారు, ఇది మంచిది కాదని చెప్పేసి ఆయన అంతా వాదించినా కానీ మరి విభజన జరిగింది. మరి చాలామంది చెప్తుంటారు ఇప్పుడు ముస్లింలందరూ కూడా పాకిస్తాన్ విడిపోవటానికి మరి చాలా కృషి చేశారని చెప్పేసి. పాకిస్తాన్ విడిపోవటానికి మరి maulana గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోలేదు. ఆయన మహాత్మా గాంధీ గారి మీద, సర్దార్ వల్లభాయ్ పటేల్ మీద, నెహ్రూ గారి మీద ఆ రోజున పోరాడి విభజన వద్దు, మనకి స్వాతంత్రం ఇంకో రెండు సంవత్సరాలు ఆలస్యంగా వచ్చినా పర్లేదు, హిందూ ముస్లింల మధ్య ఐక్యత సాధించడానికి ప్రయత్నం చేయండి. పాకిస్తాన్ విడిపోయింది, మరి భారతదేశంలో హిందువులు మరి ముస్లింల మీద మరి పడటం, పాకిస్తాన్లో ముస్లింలు హిందువుల మీద పడటం, ఇరు వర్గాలు కూడా దెబ్బలాడుకోవటం, మరి ఇరు వర్గాల్లో కూడా ప్రాణ నష్టం చాలా జరిగింది. మరి అటువంటి మారణ హోమం జరగటాన్ని దాన్ని ఉద్దేశించి ముస్లింల ఆత్మస్థైర్యం కోల్పోవటం, దాన్ని ఆయన వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని కలగజేయటం కోసం పంతొమ్మిది నలభై ఏడు నలభై ఎనిమిదిలో ఢిల్లీ, లక్నోలో గల మసీదుల్లో, మొత్తం భారతదేశం చాలా మసీదుల్లో ఉన్న జన జనసముదాయాల్ని ఉద్దేశించి ఆయన ఒక అద్భుతమైన ప్రసంగం చేశారు. ఆయన ఆ ప్రసంగంలో ఆయన మాట్లాడుతూ భారతీయ ముస్లింల మీద ఆపదల తుఫాను ఇరుచుకుపడటానికి నిస్సందేహంగా ముస్లిం లీగ్ తప్పుడు నాయకత్వం మహాపరాధాల కారణం. ముస్లిం లీగ్ అంటే వాళ్ళు పాకిస్తాన్ కావాలని కోరుకున్నారు. వాళ్ళు వాళ్ళు చేసిన పనికి భారతదేశంలో ముస్లింలు చాలా ఇబ్బంది పడ్డారని చెప్పేసి ఆయన చెప్తారు. ఆయన మీరు ఎవరి మీద నమ్మకంతో ఉంచారో వారు నేడు మిమ్మల్ని అనాథలు చేసి విధిరాతల మీద మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. భారతదేశంలో ముస్లింలు కూడా ఎక్కువ మంది ముస్లిం లీగ్ సపోర్ట్ చేశారు. వాళ్ళు అలా సపోర్ట్ చేయటం వల్లనే ఈ రోజున మీరంతా కూడా బాధపడే పరిస్థితి వచ్చింది. వాళ్ళు నమ్మారు మీరని చెప్పేసి కలాం గారు చెప్తారు. ఆయన భారతదేశ విభజన అన్నది మౌలికంగా చాలా చెడ్డ నిర్ణయం. మత భేదాలను రెచ్చగొట్టిన దాని ఫలితం దురదృష్టవశాత్తు ఇంకా మనం చూస్తూనే ఉన్నాం అని maulana విమర్శించారు. మతోన్మాద రాజకీయ శక్తులు ప్రయత్నాల గురించి తను తొలత నుండి చేస్తూ వచ్చిన హెచ్చరికలను వినలేదని ఆవేదన వ్యక్తం చేస్తూ, మీకు గుర్తుందా, నేను మిమ్మల్ని ఇక్కడ నుంచే బోధించే సంబోధించాను. మీరు అప్పుడు నా నోరు నొక్కేశారు. నేను నా కలాన్ని జుల్పించాను. మీరు నా చేతులు నరికేశారు. నేను నడవదలుచుకున్నాను, మీరు నా కాళ్ళు నొక్కేశారు. నేను మిమ్మల్ని ప్రతి ప్రమాదపు కూడలిలోనూ హెచ్చరించాను. మీరు నా హెచ్చరికను పెడచెవిన పెట్టడమే కాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారు, తిరస్కరించారు, వ్యతిరేకించారు అని ఆయన అన్నారు. ఆయన బాధపడకనక్కర్లేదని ధైర్యం చెప్తూ, ఎవరైతే రుజుమార్గంపై విశ్వసించి స్థిరంగా దానిపై ఉన్నారో వారికి దేని పట్ల భయం ఉండదు. ఎటువంటి దుఃఖమైనా వారిని కదిలించజాలదు. ఈ విధంగా ప్రయాణం చేయండి. ఈ దేశం మాది, మేము ఈ దేశం కొరకే ఉన్నాము. ఈ దేశ సౌభాగ్యానికి సంబంధించిన మౌలిక నిర్ణయాలు మా స్వరం లేకుండా లోపావేశమవుతాయి. మీ భావావేశాలను అదుపులో ఉంచుకోండి. మీ జీవితాలను మీరే తీర్చిదిద్దుకోండి. మార్పులతో బాటుగా పురోగమించండి. మార్పులకు సిద్ధంగా లేమని కుంటి సాకులు చెప్పకండి. పాలకుల నుంచి దేశభక్తి పట్టాలు పొందాలని నేను కోరుకోవటం లేదు. ఈనాడు భారతదేశంలో కనిపిస్తున్న ఉజ్వలమైన చిహ్నాలు, గుర్తులు మీ పూర్వీకులు వదిలిపెట్టిన వారసత్వం. మర్చిపోకండి, పోగొట్టుకోకండి. వాటి నిజమైన హక్కుదారులమని రుజువు చేసుకోండి. జీవించండి. మీ అంతటా మీరు పారిపోతే తప్ప ప్రపంచంలోని ఏ శక్తి కూడా మీ చేత ఆ పారిపోయే పని చేయించలేదని జ్ఞాపకం ఉంచుకోండి అని చెప్పేసి maulana గారు భారతీయ ముస్లిం సముదాయాన్ని ధైర్యం నూరిపోయటానికి ప్రయత్నించారు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఆరులో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినప్పుడు maulana ఆజాద్ ఎటువంటి బాధ్యతలు స్వీకరించలేదు. స్వతంత్ర భారత ప్రథమ రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరిలో ఎన్నికయ్యాక మహాత్మా గాంధీ, పండిట్ నెహ్రూల ఒత్తిడి మేరకు చక్రవర్తి రాజగోపాలాచారి నిర్వహిస్తున్న విద్యాశాఖను ఆయన చేపట్టి maulana అబుల్ కలాం ఆజాద్ విద్యారంగానికి ఎనలేని సేవలు అందించారు. స్వతంత్ర భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఆయన రాంపూర్ నియోజకవర్గం నుంచి పార్లమెంట్కి ఎన్నికయ్యారు. రాంపూర్లో ముస్లిం ఓటర్లు ఎక్కువగా గెలుపు సులువని భావించి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎన్నికల్లో మళ్లీ ఆయనకి రాంపూర్ నియోజకవర్గాన్ని ఆయన కేటాయించారు. జాతీయవాది అయినటువంటి maulana ఆజాద్ ఈ విశ్లేషణని, నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తను ముస్లింలు ఎక్కువ ఉన్న చోటే కాదు, హిందూ సోదరులు ఎక్కువ ఉన్న చోట నుంచైనా నేను పోటీ చేసి గెలగలనని చెప్పేసి గురుగాం నుంచి పోటీ చేసి విజయం సాధించి నెహ్రూ మంత్రివర్గంలో మళ్లీ విద్యాశాఖను చేపట్టి విద్యాశాఖ మాత్యులు అయ్యారు. maulana ఆజాద్ వ్యక్తిగతంగా మత విద్య ఆవశ్యకతను గుర్తించిన ఆనాటి దేశ పరిస్థితులను బట్టి ప్రభుత్వ పాఠశాలలో మత విద్యను ప్రవేశపెట్టడం భావ్యం కాదన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో కేవలం రెండు కోట్ల రూపాయలు గల విద్యాశాఖ బడ్జెట్ యాభై ఎనిమిది నాటికి ముప్పై కోట్లకు పెంచారు. విద్యాశాఖ రాష్ట్రాల జాబితాలో ఉన్న కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించి విద్యాభివృద్ధికి పెద్ద పీట వేసే వేయాలని భావించారు. లలిత కళల పట్ల ప్రత్యేక ఆసక్తి చూపటమే కాకుండా లలిత కళ అభివృద్ధికి పలు అకాడమీలు ఏర్పాటు చేశారు. విద్యాభివృద్ధి కోసం విశ్వవిద్యాలయాలు, గ్రాంట్స్ కమిషన్ లాంటి పలు బృహత్తర సాంకేతిక విద్యా నైపుణ్యాల అభివృద్ధికి సంస్థలను స్థాపించారు. స్త్రీ విద్యకు ప్రాధాన్యత కల్పించారు. సాంకేతిక విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపారు. maulana విద్యాశాఖ మంత్రిగా మాత్రమే కాకుండా ఆనాటి ప్రధాని నెహ్రూకు ప్రధాన సలహాదారునిగా, ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్కి మధ్య సమన్వయకర్తగా బృహత్తర బాధ్యతలను నిర్వహించారు. భారత్ తొలి విద్యాశాఖ మంత్రులుగా maulana ఆజాద్ అందించిన బృహత్తర సేవల గుర్తింపుగా రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ పదకొండున ఆయన పుట్టిన తేదీ నవంబర్ పదకొండును జాతీయ విద్యా దినోత్సవం ప్రకటించి ప్రతి ఏటా రెండు వేల ఎనిమిది నుంచి maulana జయంతోత్సవాలు భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ క్రమంలో maulana ఆలోచనను గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ రోజును అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ దినోత్సవంగా రెండు వేల ఐదులో ప్రకటించి అప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహిస్తూ రావటం మరి మనంతా కూడా సంతోషించవలసిన విషయం. ప్రజాజీవన రంగంలో పలు పాత్రలు అద్భుతంగా నిర్వహించి జీవిత చరమాంకం వరకు తను నమ్మిన లౌకిక ప్రజాస్వామ్య సిద్ధాంతాలను కట్టుబడి ఉత్కృష్టమైన జీవితాన్ని సాగించి మాతృదేశ సేవలో తరించిన మహానీయుడు maulana అబుల్ కలాం ఆజాద్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై రెండున డెబ్బై సంవత్సరాల వయసులో కన్నుమూశారు. మరి ఆయన చేసిన దేశ సేవ, మరి ఆయన ఒక ముస్లింగానే కాకుండా ఒక భారతీయుడిగా, ఆయన పుట్టింది సౌదీ అరేబియాలో మక్కా నగరంలో పుట్టినప్పటికీ మరి ఈ భూమిలో కలిసిపోయాడు ఆయన, మరి ఇక్కడే మరణించాడు ఆయన. మరి అటువంటి గొప్ప వ్యక్తి, హిందూ ముస్లిం కలిసి ఉండాలి, ఈ దేశం మనది, ఈ దేశానికి మనం మరి ఎంతో చేయవలసింది ఉంది, ఈ దేశాన్ని మన పూర్వీకులు చేసిన ఎన్నో చిహ్నాలు ఉన్నాయి, కాబట్టి ముస్లిం అంతా ఇది మన దేశం అని చెప్పే భావనతోనే ఇక్కడ ఉండాలి, ఇక్కడ జీవించాలి, ఈ దేశాన్ని సేవ చేయాలని చెప్పేసి ఆయన ఏదైతే కోరుకున్నారో మరి ఆయన జయంతి సందర్భంగా మరి ముస్లిం సోదరులందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని హిందూ సోదరులతోటి కలిసి చక్కటి ప్రయాణం చేస్తూ ఆయన ఆశయాల్ని నెరవేర్చాలని చెప్పేసి కోరుతూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.